ఇక వివరాలకు వెళ్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బీజేపీ ఎమ్మెల్యేలు కలిశారు. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని బీజేపీ నేతలు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఎమ్మెల్యేలు రామారావు పటేల్, పైడి రాకేష్ రెడ్డిలు కలిశారు. రాష్ట్రంలో రైతు సమస్యలు, పంట కొనుగోళ్లపై చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రిని బీజేపీ ఎమ్మెల్యేలు కోరారు. Telangana వ్యాప్తంగా అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులు తమకు న్యాయం చేయాలని పలుచోట్ల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో రైతులకు అండగా ప్రతిపక్షాల పార్టీలు రంగంలోకి దిగాయి. అదేవిధంగా వర్షాల కారణంగా తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులకు మద్దతుగా డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో బీజేపీ నేతలు సీఎం రేవంత్ రెడ్డిని నేరుగా కలిసి రైతులకు న్యాయం చేయాలని కోరారు.
ప్యాడీ కొనుగోలు విషయంలో, వడ్ల కొనుగోలు విషయంలో ఒకవైపు కాలం వస్తూ ఉంటే ఇంకా వడ్ల కొనుగోలు వేగవంతం చేయాల్సిన అవసరం ఉందని, తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. రైతుల గతంలో ఇచ్చినటువంటి రైతులకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని, ఐదు వందల రూపాయల బోనస్ విషయంలో కానీ, రైతు రుణమాఫీ విషయంలో కానీ, రైతులకి మరి ఇవ్వాల్సినటువంటి రైతు బంధు విషయంలో కానీ ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని, మరి రైతుల గోస అంత ఇంత కాదు. ఈరోజు రైతాంగం అంతా కూడా వడ్ల కుప్పల్ని కళ్ళల్లో పోసుకొని కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని ఎదురు చూస్తూ ఉంటే ఆ కొనుగోలు జరగక ఇబ్బంది పడుతూ మొన్ననే మనం చూసినాం, ఒక తాత మనమడు కుప్పల దగ్గర పడుకుంటే కావలిగా కావలిగా ఉంటే మరి పిడుగు పాటికి ఇద్దరు చనిపోయిన సంగతి మనం చూసాం. దున్నిన దగ్గర నుంచి పంట చేతికొచ్చి అమ్ముకునే వరకు రైతులు పడుతున్నటువంటి గోసేటువంటిదో ప్రతి రైతుకు తెలుసు. మరి కొనుగోలు విషయంలో జరుగుతున్నటువంటి జాప్యం కానీ, కొనుగోలులో జరుగుతున్నటువంటి అవకతవకలు కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఇప్పుడు వెంటనే అధికారులను పిలిపించి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాల్సిందిగా అధికారులను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఒక సంచికి మూడు నాలుగు కిలోలు ఎక్కువగా జోకడం ఒకటి, అంతేకాకుండా కొనుగోలు చేసిన వెంటనే అక్కడ రసీదు ఇవ్వాల్సినటువంటి అధికారులు అక్కడ రసీదు ఇవ్వకుండా రైస్ మిల్లు వెళ్ళిన తర్వాత రైస్ మిల్లరు ఇష్టానుసారంగా అక్కడ డిడక్షన్ చేసి మరి అక్కడ ఉన్నటువంటి చిట్టును పంపడం వలన రైతులు నష్టపోతున్న సంగతి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే నిజంగా వారికి ఆ విషయం తెలియదని అధికారులను పిలిపించేసి వెంటనే దాన్ని రెక్టిఫై చేయాల్సిందిగా కోరడం. మరి నేను ఇప్పటికైనా రేపటి నుంచి జరిగేటువంటి కొనుగోలులో వెంటనే కొనుగోలు జరిగిన వెంటనే అక్కడనే రైతుకి రిసీట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చెప్తే మరి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రేపటి నుంచైనా కనీసం కొనుగోలు జరిగిన వెంటనే మరి వారికి అక్నాలజ్మెంట్ ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఉచిత బస్సు సౌకర్యాలపై ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇచ్చారు. మహిళలు ఫ్రీ బస్ జర్నీ చేయడాన్ని పీఎం జీర్ణించుకోలేకపోతున్నారని మంత్రి మండిపడ్డారు. వాస్తవంగా ఆర్టీసీకి మెట్రోకి సంబంధం లేదని, ఇప్పటికీ కూడా మెట్రోలో బోగీలు పెంచాలని విజ్ఞప్తి చేస్తున్నామని తెలిపారు. ప్రధానమంత్రి రాజకీయ లబ్ధి కోసమే ఆలోచన చేస్తున్నారా అని పొన్నం ప్రశ్నించారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం విషయంలో తమ ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేదన్నారు. కొత్త బస్సులు పెంచి పథకాన్ని మరింత ముందుకు తీసుకుపోతామన్నారు. పీఎం మహిళలకు బస్సు సౌకర్యంపై ఆడిపోసుకోవడం బంద్ చేసుకోవాలన్నారు. ఇలా చిన్న చిన్న అంశాలపై మాట్లాడి ప్రధానమంత్రి స్థాయి దిగజార్చుకోవద్దని సూచించారు. తిరుమల వెంకటేశ్వర స్వామిని మెదక్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు దర్శించుకున్నారు. మెట్ల మార్గం ద్వారా కాలినడకన తిరుమలకు నీలం మధు చేరుకున్నారు. వీఐపీ బ్రేక్ దర్శనం ద్వారా వెంకటేశ్వర స్వామిని నీలం మధు దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా దేవదేవుడు శ్రీనివాసుడు ఆశీస్సులతో మెదక్ పార్లమెంటు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మెదక్ పార్లమెంటుతో పాటు తెలంగాణలో అత్యధిక సీట్లను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాలని వేడుకున్నారు.
ఈరోజు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం జరుపుకోవడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా దర్శనం జరిగింది. అదేవిధంగా మొన్న ఎలక్షన్లో మే పదమూడు తారీఖు జరిగిన ఎలక్షన్లో మెదక్ ఎంపీగా పోటీ చేసినాం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అదేవిధంగా ప్రజల ఆశీస్సులు కూడా నా మీద నిండుగా ఉండి జరిగే రిజల్ట్ రోజు నాలుగో తారీఖు రోజు జరిగే రిజల్ట్లో కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తాడని ఆ భగవంతుడు ఇంత దూరం నడిపించింది వెంకటేశ్వర స్వామి కాబట్టి ఆ భగవంతుడు ప్రజలందరూ కూడా దీవిస్తారు. రేపు ప్రజలందరినీ కూడా అందరినీ కూడా భగవంతుడు ఏడుకొండల వాడు ఈ ప్రపంచాన్ని, మా తెలంగాణ ప్రజల్ని అందరినీ కూడా సుఖ సంతోషాలతో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానని తెలియజేస్తున్నాను.
తెలంగాణకు కావాల్సింది అధికార స్వరాలు కాదు, ధిక్కార స్వరాలు, ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతులు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నేపథ్యంలో పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. హన్మకొండ జిల్లాలోని సామాన్య రైతు కుటుంబంలో రాకేష్ రెడ్డి జన్మించారని, బిట్స్ పిలానీలో విద్యాభ్యాసం చేశారని, మేనేజ్మెంట్ అండ్ ఎకనామిక్స్లో డ్యూయల్ మాస్టర్ డిగ్రీ పొందారని తెలిపారు. అమెరికాలో ఏడేళ్ల పాటు పలు అంతర్జాతీయ కంపెనీల్లో ఉద్యోగం చేసిన రాకేష్ రెడ్డి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టినట్లుగా తెలిపారు. అద్భుతమైన వాగ్దాటి, పోరాట పటిమ, ప్రజా సమస్యలపై ప్రశ్నించే తత్వం రాకేష్ రెడ్డికి ఉందన్నారు.
సుచిత్ర భూ వివాదంలో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఆయన అల్లుడు మరి రాజశేఖర రెడ్డిలను పోలీసులు అరెస్ట్ చేశారు. వారిద్దరిని పేట్ బషీరాబాద్ పిఎస్కు తరలించారు. దీంతో పోలీస్ స్టేషన్కు బీఆర్ఎస్ శ్రేణులు భారీగా చేరుకున్నారు. వీరందరి అరెస్టుతో పోలీస్ స్టేషన్ పరిసరాల్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కక్షతోనే మల్లారెడ్డి, ఆయన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేసిందని బీఆర్ఎస్ శ్రేణులు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నాయి. అయితే ఈ ఇద్దరు నేతల అరెస్టును బీఆర్ఎస్ అగ్రనాయకత్వం సీరియస్గా తీసుకుందన్నారు.
గుంతలు బండి వచ్చింది నైట్లో వచ్చి గుంతలు తీసుకట్టేసారు. నువ్వు ఎట్లా ఎట్లా పెట్టిస్తావు నువ్వు? పని కాదు, పెట్రోల్ అంత పెట్టి పడేస్తాం జేసీబీలు మళ్ళీ మేవి.
రేవంత్ ప్రభుత్వం ఆరో మాసంలోకి ప్రవేశించిందని మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ అన్నారు. మొదటి ఆరు మాసాలు చాలా కీలకమని, ఎవరికైనా గ్రేడింగ్ ఇవ్వాలంటే మొదట ఆరు నెలలు ముఖ్యమని తెలిపారు. రేవంత్ రెడ్డి ఈ ఆరు నెలల్లో తన ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ అని చెప్పుకోవడానికి ఏమీ లేదని విమర్శించారు.
చాలామంది ఎంపీలు, ఆ రోజు నేను ఎంపీగా ఉంటే పార్లమెంట్లో స్వాగతించారు. ఈ గొప్ప ఆలోచన చాలా గొప్పగా ఉంది, ఇది మా రాష్ట్రంలో మేము అమలు చేస్తామని చెప్పేసి రెండు మూడు రాష్ట్రాలు వాళ్ళ ముఖ్యమంత్రులు కూడా ఇక్కడికి అధికారులను పంపించి ఆలోచన చేసి దాన్ని అమలు చేశారు. ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారు కూడా పిఎం కిసాన్ అనేటువంటి పథకాన్ని కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేసి అమలు చేశారు, అమలు అవుతుంది. రైతు బంధు అనేటువంటి పథకము ఎందుకో ఆలోచన చేశారు ఇది గౌరవ ఆనాటి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. మేమందరం కూడా ఆ చర్చల్లో పాల్గొన్నాం. రైతుకి ఒక పెట్టుబడి ఇవ్వాలని ఒక ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీలు ఇస్తారు. డెబ్బై ఐదు స్వతంత్ర స్వతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్ర భారతదేశంలో చాలా ప్రభుత్వాలు సబ్సిడీలు ఇచ్చాయి. కానీ this is nothing but investment.
క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్, కార్పొరేట్ భాషలో చెప్పాలంటే రైతుకి పెట్టుబడి ఇవ్వడం. ఎప్పుడు ఇవ్వాలి పెట్టుబడి? రేవంత్ రెడ్డి గారు కూడా మరి వారు వ్యవసాయం చేశారో చేయలేదో నాకు తెలియదు, కానీ వ్యవసాయ కుటుంబాలు సామాజిక వర్గంగా చూస్తే మనకందరికి తెలుసు, రోహిణి కార్తీ వచ్చిందంటే, అంటే మే చివరి వారంలో వస్తుంది రోహిణి కార్తీ. నా ఇంకొక పది రోజులైతే రోహిణి కార్తీ వస్తుంది.
యాదాద్రి బైపాస్ రోడ్డులోని హోటల్ వివేరాలో ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాజరయ్యారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన గ్రాడ్యుయేషన్ ఎన్నికల్లో బీజేపీ గెలిచిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీకి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయని తెలిపారు. దేశంలో మేధావులు, విద్యావంతులు బీజేపీకి అండగా ఉన్నారని అన్నారు. కేసీఆర్ ప్రభుత్వం పైన వ్యతిరేకతతోనే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. తెలంగాణలో ఏ ఎన్నికలు జరిగినా కాంగ్రెస్కు వ్యతిరేకంగానే ప్రజలు తీర్పు ఇవ్వడానికి రెడీగా ఉన్నారని కిషన్ రెడ్డి విమర్శించారు.
కాబట్టి ఈ యొక్క ఉప ఎన్నికలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో, ఈ యొక్క ఖమ్మం, వరంగల్, నల్గొండ ఉమ్మడి జిల్లాల నుంచి ఎత్తే ఉప ఎన్నికలు జరుగుతూ ఉన్నాయో, ఉప ఎన్నికల్లో మళ్ళీ మనము ఈసారి తప్పకుండా గెలవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి అన్ని రకాలుగా మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడ్డారు, ఆశీర్వదించారు. ఆ ఫలితాలు జూన్ నాలుగు నాడు రాబోతా ఉన్నాయి. మంచి వాతావరణం ఉంది. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలోకి వచ్చిందో కాంగ్రెస్ పార్టీ ప్రేమ మీద రాలే, కాంగ్రెస్ పార్టీ యొక్క అభిమానంతో ప్రజలు ఓట్లేయాలి. కేసీఆర్ పోవాలి, కేసీఆర్ పీడ విరగడ కావాలి, కేసీఆర్ కుటుంబ పెత్తనం పోవాలి, కేసీఆర్ అవినీతి పాలన పోవాలి, కేసీఆర్ అహంకారపూరితమైనటువంటి పాలన పోవాలి, కేసీఆర్ అక్రమ పాలన పోవాలని ప్రజలందరూ కూడా రోజు మరి కాంగ్రెస్ పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించారు.
డీజీపీని మెదక్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు కలిశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటి వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డిని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయలేదని డీజీపీకి ఫిర్యాదు చేశానని అన్నారు.
డబ్బుల రవాణా కోసం ఎస్ఐ సారా సాయి కిరణ్ను వెంకట్రామరెడ్డి నియమించినట్లు మార్చి ఇరవై తొమ్మిదిన రాధాకిషన్ రావు విచారణలో చెప్పారని తెలిపారు. అదేవిధంగా ఎస్ఐ సారా సాయి కిరణ్ను పెట్టి పెద్ద మొత్తంలో డబ్బులు తరలించారని అన్నారు. రాధాకిషన్ రావు ఆదేశాల మేరకే వెంకట్రామరెడ్డికి డబ్బులు తరలించారని ఎస్ఐ సాయి కిరణ్ చెప్పారని తెలిపారు. ఆ డబ్బులు ఎన్నికలకు ఉపయోగపడ్డాయని వాగ్మూలంలో రాధాకిషన్ రావు చెప్పారని అన్నారు.
బీఆర్ఎస్ పార్టీ నవంబర్ ఇరవై మూడు ఎన్నికలలో ఆ డబ్బుల్ని డిస్ట్రిబ్యూట్ చేసి గెలవడానికి ఉపయోగపడినానని చెప్పి రాధాకిషన్ రావు గారు స్పష్టంగా వెంకట్రామరెడ్డి పేరు, రాజపుష్ప కన్స్ట్రక్షన్ కంపెనీ పేరు, వాళ్ళ విల్లా నెంబర్తో సహా రాధాకిషన్ రావు గారు పోలీసులకు ఇచ్చినటువంటి కన్ఫెషన్లో పేజీ నెంబర్ సిక్స్లో పేజీ నెంబర్ మొత్తం ఎనిమిది పేజీల ఈ కన్ఫెషన్లో పేరాగ్రాఫ్ నెంబర్ ఎనిమిదో పేజీ పేరాగ్రాఫ్ నెంబర్లో చెప్తాడు. Further A four also instructed Sai Kiran for the transactions with I A S and now politician Mister Venkat Ramireddy M L C from B R S party. ఇది ఇరవై తొమ్మిది మార్చ్ ఇరవై ఇరవై నాలుగు నాడు రాధాకిషన్ రావు అనేటువంటి డీసీపీ వెంకట్రామిరెడ్డి అనేటువంటి టీఆర్ఎస్ ఎమ్మెల్సీకి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి సాక్ష్యము, దాంట్లో డబ్బులు వసూలు చేసినామని చెప్పినాడు. అదే రకంగా రాధాకిషన్ రావు గారి ఆదేశాల మేరకు ఒక ఎస్ఐని ఆ రాజ్ పుష్ప దగ్గర పెట్టి వాళ్ళ అవసరాల కోసం డబ్బులు ట్రాన్స్పోర్ట్ చేసినామని చెప్తారు. ఆ ఎస్ఐ గారి పేరు సారా సాయి కిరణ్. ఆ ఎస్ఐ గారి పేరు సారా సాయి కిరణ్. ఈ సారా సాయి కిరణ్ అనేటువంటి ఎస్ఐ గారిని Panjagutta crime number two forty three of twenty twenty ఫోర్లో కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి ఆఫీసర్ ఈయన వాంగ్మూలాన్ని, ఈయన స్టేట్మెంట్ని రికార్డ్ చేసినప్పుడు ఈ సారా సాయి కిరణ్ గారు చెప్తారు, తాను వెంకట్రామరెడ్డి ఇంటి దగ్గర రాధాకిషన్ రావు గారి ఆదేశాల మేరకు పనిచేసినానని, పోలీసు వాహనంలో డబ్బులు తరలించినానని చెప్పి సారా సాయి కిరణ్ అనేటువంటి అప్పటి ఎస్ఐ, ప్రస్తుతం సిఐగా ప్రమోట్ అయినటువంటి వ్యక్తి చెప్తాడు. అంతేకాదు, మూడోసారి రాధాకిషన్ రావుని తిరిగి జడ్జి గారి ఆదేశాల మేరకు తిరిగి కస్టడీలోకి తీసుకుంటారు పోలీస్ పంజగుట్ట.
వర్షాకాల ప్రణాళికకు సన్నద్ధం కావాలని ఎండీ సుదర్శన్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ మేరకు వర్షాకాల ప్రణాళిక సన్నద్ధతపై ఖైరతాబాద్లోని ప్రధాన కార్యాలయంలో ఉన్న ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించారు. అనుకున్న దానికంటే ముందే రుతుపవనాలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపిన నేపథ్యంలో అందుకు తగ్గట్లుగా అధికారులు అప్రమత్తం కావాలని సూచించారు. తాగునీటి సరఫరా, మురుగునీటి నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించారు. క్షేత్రస్థాయిలో పనిచేసే సిబ్బందికి భద్రతా సామగ్రి, రెయిన్ కోట్స్ సరిపడా ఉన్నాయో లేదో చూసుకోవాలన్నారు. ఒకవేళ సామాగ్రి అవసరమైతే ఉన్నతాధికారులకు ముందస్తు సమాచారం అందించాలన్నారు.
ఎయిర్టెక్ యంత్రాలు, సిల్కాట్ వాహనాలు అందుబాటులో ఉంచుకోవాలని తెలిపారు. వచ్చే వారం నుంచే క్షేత్రస్థాయిలో పర్యటించాలన్నారు. వర్షాలు ప్రారంభం కాకముందే అన్ని పరిస్థితుల్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. వరి కొనుగోలులో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ మండిపడ్డారు. ఇప్పటికీ ప్రభుత్వం ఇరవై ఐదు శాతం కూడా వరి కొనుగోలు చేయలేదని మండిపడ్డారు. మంత్రులందరూ విహారయాత్రలకు వెళ్తున్నారు కానీ రైతుల కష్టాలు పట్టించుకోవడం లేదని విమర్శించారు.
ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత చాలామంది విహారయాత్రలు పోతున్నారు మంత్రులందరూ. మధ్యలో రైతులను పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారండి? నాకు అర్థం కాదు. ఒక్కసారి మీరు చూడండి, నిన్నటి మొన్నటి వర్షానికి రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు అనే ఆలోచన చేస్తే వాళ్ళ గోస వర్ణనాతీతం. ఇవాళ చూడండి, మా జిల్లాల్లో నిన్నటి వర్షానికి ఈ రైతులు కళ్ళాల్లో ధాన్యం ఆరబెట్టుకునే పరిస్థితి. మహిళలందరూ ఇవాళ ధాన్యపు రాశులను ఆరు బయట వేసి ఎండబెట్టే కార్యక్రమం, తడిచిన ధాన్యాన్ని మళ్ళీ సేకరించే కార్యక్రమం. ఒకవైపు కింద టార్పాలిన్ వేసి రాశిగా పోసి దాని మీద ఇంకో టార్పాలిన్ వేసి వాటిని కాపాడుకునే ప్రయత్నం. ఎందుకంటే వాళ్ళు ఆరుగాలం శ్రమించి శ్రమిస్తే కానీ ఇవాళ ఈ ధాన్యం పండలేదు కాబట్టి వారికి దాని మీద ఉన్న మమకారం. ఇంకొకటి మీరు చూడండి, వరి పొలంలో రైతు కింద మొత్తం తడి ఉంది, కింద మొత్తం పదన ఉంది, మాయిశ్చర్ ఉంది, మధ్యలో టార్పాలిన్ వేసి ఇంకో టార్పాల్ టార్పాలిన్ మీద ధాన్యపు రాశి పోసి దాని మీద మళ్ళీ టార్పాలిన్ మీద టార్పాలిన్ కప్పాల్సిన పరిస్థితి. ఇది sheer negligence of state government అండి. చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు. సమీక్షలు ఎక్కడ చేస్తున్నారు, దీని సమీక్షల పర్యవసానం ఏముంది, సమీక్షల వల్ల ఎవరికి లాభం జరుగుతుంది అనేది ఒకసారి మీరు ఆలోచన చేయాలి.
సాయిధామం చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో వసంత్ నగర్ మహిళా మండలి ఆధ్వర్యంలో మదర్స్ డే సందర్భంగా జీహెచ్ఎంసీ పారిశుద్ధ కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం వేసవికాలం కావడంతో చల్లని మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మహిళా మండలి నాయకులు సీతా మనోహరి మాట్లాడారు. ఈ సందర్భంగా చలివేంద్రం ఏర్పాటు చేసామని, దాతల సహకారంతో గత పదిహేను సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి బాలసుబ్బారావు దంపతులు చక్కటి సహకారాన్ని అందిస్తున్నారని తెలిపారు. మహిళా మండలి ఆధ్వర్యంలో పేద మహిళలకు కుట్టు మిషన్లలో శిక్షణ ఇప్పించామని, ఇంకా ఇలాంటి ఎన్నో ప్రజాసేవా కార్యక్రమాలు చేపడతామని, అందుకు సహకరిస్తున్న దాతలు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పద్మ, సుశీల, సునీత, భవానీ, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
మాది వసంత నగర్ మహిళా మండలి అండి. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి మహిళా మండలి నడుపుతున్నాము. లేని వాళ్ళ పిల్లలకి ఫ్రీగా మిషన్ నేర్పుతామండి. మా మహిళా మండలిలో అన్ని కార్యక్రమాలు గవర్నమెంట్ నుంచి ఏదైనా ఫ్రీ ప్రోగ్రామ్స్ వస్తే అవి చేస్తాము. గత పది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వేసవకాలం ఇక్కడ మజ్జిగ పోస్తాము ఒక టూ మంత్స్. అలాగే ఈ సంవత్సరం కూడా గత అరవై రోజుల నుంచి రోజు ఒక ట్వంటీ లీటర్స్ మజ్జిగ, అంటే మేము పోస్తున్నాము అంటే అది ఒక మా ఇదే కాదండి, మా సర్వీసు, అందరి సహకారం, మా కాలనీలో అందరి సహకారం, బయట రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కూడా ఈ సేవను చూసి అందరూ స్పందించి వాళ్ళు కూడా అందరూ ఇవ్వటం జరిగింది. మాకు మాకు మెయిన్ మాకు మేము సుశీల, పద్మ, నేను మహిళా మండలి నుంచి మాకు సొసైటీ సహకారం కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ సంవత్సరం చలివేంద్రం కూడా పెట్టాము. మేము సొసైటీ వాళ్ళ పర్మిషన్తో వాళ్ళ సహకారంతో పర్మనెంట్గా ఒక చలివేంద్రం కూడా పెడదామని అనుకుంటున్నాం వసంత నగర్ నుంచి. మాకు ముఖ్యంగా సహకరించింది ఈ సంవత్సరం బాల సుబ్బారావు గారు అని దంపతులు ఇద్దరు బాగా సహకరించారు మాకు మజ్జిగ పోయడానికి. వాళ్ళు ప్రతిరోజు ఒక ఫైవ్ హండ్రెడ్ ప్రతిరోజు వాళ్ళు మాకు స్పాన్సర్ చేశారు. రోజుకు టూ థౌజండ్ రూపీస్ అయ్యిందండి మాకు వాటర్ కానీ మజ్జిగ కానీ. దాతలందరూ ముందుకొచ్చి సహకరించారు. నేను ప్రజానీకానికి అందరికీ ఒకటే సందే ఒక ఒక సందేశాన్ని ఇస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం తిన్నామా, మనం ఏం తిన్నామా, మనం ఏం కట్టుకున్నాం కాదని, మనకు ఉన్నంతలో, మనకి మనం ల్యాక్ ఇయర్స్ అని కాదు, మనకు ఉన్నంతలో సేవ చేస్తే లేని వాళ్ళకు మనం సహాయం చేయగలుగుతాం. ఆ సహాయం లేని వారికి రెండు రోజులు భోజనం పెడుతుందండి.
గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర co convener, tourism development corporation మాజీ చైర్మన్, అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ కార్యనిర్వాహక ఐవీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల్ శ్రీనివాస్ గుప్తా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉప్పల్ శ్రీనివాస్ గుప్తా మాట్లాడారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి శుభాకాంక్షలు తెలిపారు. వాసవి కన్యకా పరమేశ్వరి కారణ జన్మురాలు, శక్తి స్వరూపిణి అని ఆయన అన్నారు. రాచరికపు దౌష్ట్యాన్ని అహింసాయుతంగా ధిక్కరించిన ధీర అని తెలిపారు. ఆత్మాభిమానానికి, త్యాగ నిరతికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిందన్నారు. ఆమెను ఆర్య మహాదేవి అంశంగా కొలుస్తారని తెలిపారు. విశ్వసించిన వారికి మోక్షాన్నిచ్చిన అపర పార్వతీగా సంభావిస్తారని చెప్పారు. కన్యకా జన్మించిన పెనుగొండలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వాసవి మందిరాలున్నాయని అన్నారు. కొత్తపేట విజన్ మారుతి నగర్లో స్థానిక కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్ పర్యటించారు. మారుతి నగర్లో నూతన భూగర్భ డ్రైనేజీ లైన్ పనులను పరిశీలించారు. అనంతరం శ్వేతా గార్డెన్ ఎదురుగా నూతన భూగర్భ డ్రైనేజీ లైన్లను కార్పొరేటర్ ప్రారంభించారు. అనంతరం స్థానికంగా ఉన్న డ్రైనేజీ లైన్ పనులను కార్పొరేటర్ పవన్ కుమార్ పరిశీలించారు. డివిజన్లో చాలా డ్రైనేజ్ లైన్ పనులు పెండింగ్లో ఉన్నాయని, రాబోయే వర్షాకాలం లోపల శాంక్షన్ అయినటువంటి పనులు పూర్తి చేయాలని జలమండలి అధికారులు ఆరిఫ్ని, సూపర్వైజర్ దయాకర్ని ఆదేశించారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పని అయిపోయిన వెంటనే మళ్లీ యథావిధిగా రోడ్డు మరమ్మతు, ప్యాచ్ వర్క్ చేసేలా చూడాలని తెలియజేశారు. కార్పొరేటర్ వారితో పాటు నాయకులు కొత్త తిరుమల, వెంకటేష్ రెడ్డి, తోట మహేందర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్లో మళ్లీ భారీ వర్షం మొదలైంది. మధ్యాహ్నం వరకు ఉక్కపోతతో ఉక్కిరి బిక్కిరి చేసిన వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. ఎల్బీ నగర్లో భారీ ఎదురుగాలితో భారీ వర్షం కురిసింది. భారీ చెట్టు కొమ్మలు విరిగి రోడ్డుపై పడ్డాయి. దీంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. స్థానికుల సమాచారంతో డీఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ పోలీసులు చేరుకున్నారు. దీంతో విరిగిన చెట్టు కొమ్మలను తొలగించారు. నగరంలోని పలు ప్రాంతాల్లో చిరుజల్లులతో ప్రారంభమైన వర్షం ఆ తర్వాత పెరిగింది. రెండు రోజుల క్రితం కూడా భాగ్యనగరంలో కుండపోత వర్షం కురిసిన విషయం తెలిసిందే. మరోవైపు రానున్న ఐదు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ ఇతర సిబ్బంది, అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. మగువల అందాన్ని ఆభరణాలు రెట్టింపు చేస్తాయని ప్రముఖ సినీ నటి రాశి ఖన్నా అన్నారు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ రెండులోని లుంబిని జ్యువెల్ మాల్లో ఉన్న మంగత్రయ నీరజ్ ఆధ్వర్యంలో Venus the goddess of emeralds పేరుతో ప్రత్యేక కలెక్షన్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాశి ఖన్నా విచ్చేశారు. అక్కడ ఏర్పాటు చేసిన పలు ఆభరణాలను ధరించి సందడి చేశారు. మన సంప్రదాయాలకు ఆధునికతను మేళవిస్తూ ఇక్కడ రూపొందించిన ఆభరణాలు తనకు ఎంతగానో నచ్చాయన్నారు. ప్రతి మగువ ఆభరణాలను ధరించడానికి ఇష్టపడుతుందని, అలాగే తనకు కూడా ఆభరణాలు ధరించడం ఇష్టమేనని అన్నారు. అయితే సందర్భానుసారంగా తన అలంకరణ ఉంటుందన్నారు. డిజైనర్ నయన్ గుప్తా రూపొందించిన ఈ ఆభరణాలు ప్రత్యేక రీతిని కలిగి ఉన్నాయని అన్నారు.
మీ అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఈరోజు హైదరాబాద్లో. I'm here to launch their exquisite collection that you guys just saw, which is called Venus, the Goddess of Emeralds.
చాలా మంచి కలెక్షన్ ఇది. యాక్చువల్లీ ఇలాంటి ఎమరల్డ్స్ నేను చూడలేదు ఇప్పటి వరకు, ఆనెస్ట్గా చెప్పాలంటే. And I think they've done a great job in terms of craftsmanship. You see the quality in the products when you see the products. Um, it's beautiful. You know, when you see it, you feel like you walked into elegance. It's elegant and it's a mix of modern and contemporary. So I feel like it's for all age groups. Every I'm gonna bring my mother uh, to your uh, <laughs> showroom very soon uh, because I think we have it for all age groups. Ev- there's something for everybody. So I'm very, very happy to be here, to be associated with them and to bring this collection forward to you. Um, I thank you for all the work that you put in uh, to bring us this beautiful thing, like adding this to our beauty in our lives. Uh, thank you so much. Uh, all the very best to you with this collection, and I hope you guys come and, as he said, see the collection because చూడ్డానికి కూడా చాలా బాగుంది. Just see it and I think you'll just fall in love with the collection itself. Uh, so very, very happy to be here and uh, to launch their collection, and thank you for being such gracious hosts. Uh, you've always been smiling and given, you've given me so much respect. Thank you for that. Thank you.
Behind this collection. And uh, I always wanted that a collection should have more meaning than this just jewelry. So our new collection, Venus, goddess of emerald. So this is, uh, I've, I'm inspired by, you know, the goddess of emerald, that's Venus, because she inspires, she's passionate, she's sensual. So with that inspiration, I've got a touch, a touch of traditionality and modernity in the, you know, collection and got it here. Every piece is unique in itself and it has a lot of attention to detail. I'm sure every piece is unique, like every customer of ours and probably like Rashi also. I'm sure everyone should come and have a look and make sure they have a look because it's something worthwhile watching. Thank you.
FedEx పార్సెళ్ల పేరుతో వచ్చే మోసపూరిత కాల్స్ను అసలే నమ్మొద్దని, పోలీసులమని చెప్పగానే భయపడిపోయి డబ్బులు సమర్పించుకోవద్దని, సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని టీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ సూచించారు. ఫోన్ కాల్స్పై అనుమానం వస్తే లేదా మోసాల బారిన పడిన వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నాకు కాల్ చేసి ఫిర్యాదులు చేయవచ్చని తెలిపారు. సైబర్ నేరగాళ్ల తమ మోసాలకు కొత్త కొత్త వాటిని ఎంచుకుంటున్నారని, ఓటీపీ, ఓఎల్ఎక్స్, అదేవిధంగా రెంట్ ఇలా వివిధ రకాలుగా సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడ్డారన్నారు. ఇప్పుడు ఫెడెక్స్ పేరుతో మోసానికి పాల్పడుతున్నారని తెలిపారు. మేం పోలీస్ స్టేషన్ నుండి మాట్లాడుతున్నాం, మీరు పార్సల్ పంపారు, అందులో డ్రగ్స్ ఉన్నాయి అంటూ బెదిరించి డబ్బులు గుంజుతున్నారన్నారు. కానీ మీరు పార్సల్ పంపనప్పుడు భయపడ్డం ఎందుకు అన్నారు. విద్యావంతులే ఎక్కువగా మోసపోతున్నారన్నారు. మీరు భయపడితే అవతలి వారు మరింతగా భయపెడతారని గుర్తుంచుకోవాలన్నారు.